ప్లాస్టిక్ వల్ల పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుందని, దీనివల్ల మనుషులు, జీవులకు కూడా నష్టమేనని ఎంపీడీఓ అద్దురి శ్రీనివాసరావు అన్నారు. బాపట్ల నియోజకవర్గం కర్లపాలెం మండల పరిషత్ కార్యాలయంలో కర్లపాలెం మండలంలోని గ్రామ యానిమేటర్లకు గ్రామాల సుస్థిరాభివృద్ధిలో భాగంగా గ్రీన్ అండ్ గ్రీన్ పై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు, రిసోర్స్ పర్సన్స్ పావని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఎంపీడీఓ ఐనంపూడి శ్రీనివాసరావు, ఏఓ రజని, మండల సమైక్య అధ్యక్షులు ధనలక్ష్మి, ఆట్ల మురళీకృష్ణారెడ్డి, రాఘవ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా 15వ తారీఖు శ్రీనివాసరావు గారికి 5 మీద క్లీన్ అనేటువంటి గ్రీన్ అనేటువంటి కార్యక్రమంలో భాగంగా మీ అందరికి కూడా ఈరోజు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. యాక్చువల్గా మనకి 13వ తారీఖు పంచాయతీ సర్పంచులకి, ఉప సర్పంచులకి, పంచాయతీ కార్యదర్శులకి ఈ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 15వ తారీఖు క్లాబ్ మిత్ర, షెడ్డు మిత్రాలు కూడా ఈ యొక్క క్లీన్ అండ్ గ్రీన్ అనేటువంటి కార్యక్రమం మీద ట్రైనింగ్ ఉంది. ఈరోజు మూడో రోజు కార్యక్రమంలో భాగంగా మీ అందరికి వివోలకి మీ అందరికి కూడా ఈరోజు ట్రైనింగ్. ఈ ట్రైనింగ్ ఉద్దేశం ఏంటంటే మనం పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. కాబట్టి దీనిలో అందరూ ఒక తోడ్పాటు, సహాయ సహకారం ఉన్నాయి. కాబట్టి మనం దీనికి సంబంధించి మనందరం కూడా వెళ్ళి ఆ గ్రామాల్లో ప్రజలకి అవగాహన కల్పించాలి. సర్పంచులు కానీ, ఉప సర్పంచులు కానీ, సెక్రటరీలు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, మనం ఎవరైతే ఉన్నామో మనం అందరం కూడా ఆ చుట్టుపక్కల.
చాలా మందికి మీకు ఎవరికైనా డౌట్ వస్తే అసలు ఇంత ప్లాస్టిక్ ప్లాస్టిక్ అంటే తయారు చేయకుండా ఉండొచ్చుగా, వచ్చిందా? మరి చెప్పాలి కదా, తయారు చేయకుండా ఉండాలిగా అంటే ఆల్రెడీ తయారైపోయింది, మన దగ్గరకు వచ్చేసి మన దగ్గరే తిరుగుతుంది. గమనిస్తే ఇప్పుడు సరే, ఇప్పుడు ఆపేసిన మన దగ్గర ఉన్న ప్లాస్టిక్ మొత్తం మాయమవడానికి ఇంకో 10 ఏళ్ళు పట్టింది. సో వాడకాన్ని మనమే తగ్గించేయాలి. మనం ఎప్పుడైతే ప్లాస్టిక్ సంచులు, కనీసం ఫస్ట్ స్టెప్ ఏంటంటే ప్లాస్టిక్ సంచులేగా, బయటకు వెళ్తే కూరగాయలకు ఒక సంచి, ఫ్రూట్స్.
నెల్లూరు జిల్లా కోవూరు మండలం ఇనమడుగు